మన సదాశివపేట పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మన వినాయక నిమజ్జనము ప్రతి సంవత్సరం చేసే విధంగా శ్రీరామ్ కళా మందిరంలో నిన్న సమావేశమై మరి వినాయక నిమజ్జన గౌరవ అధ్యక్షులుగా మన రవి పంతులు గారిని అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మేము ప్రజలకు, భక్తులకు విజ్ఞప్తి, రేపు 11 గంటలకు సామూహిక విసర్జనం గురించి మరి లాటరీ చిట్టీలు వేయబడుతుంది కనుక ప్రతి ఒక్క మంటపం నుంచి భక్తులు తరలి రావాలని చెప్పేసి మనవి చేస్తున్నాము. పెద్ద వినాయకులు కానీ చిన్న వినాయకులు కానీ రేపు 11 గంటలకు శ్రీరామ్ కళామందిరంలో సదాశివపేట తప్పకుండా మన భక్తజనులు, పుర ప్రముఖులు, పురపాలక సంఘ అధ్యక్షులు, మరి పురపాలక సంఘ సభ్యులు, మాజీ సభ్యులు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని చెప్పి మేము మనవి చేస్తూ, మరి మన అధ్యక్షునికి శుభాకాంక్షలు, మన పంతులు గారికి శుభాకాంక్షలు చెప్తూ, అదేవిధంగా మన రామదాస్ పంతులు గారు, పాండప్ప గారు ఏ విధంగా అయితే ముందుండి నడిపించినారో అదేవిధంగా ఆ భగవంతుడు మన రవి పంతులకిన ఆశీర్వదించి ముందుండి నడిపిస్తారని చెప్పేసి మనవి చేస్తూ, పట్టణ ప్రజలు తప్పకుండా పంతులు గారిని మేము ఆదరిస్తూ ముందుకెళ్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రేపు 10 గంటలకు, 11 గంటలకు తప్పకుండా రావాలని మనవి చేస్తున్నాను.
మన సదాశివపేటలో సామూహిక గణేష ఉత్సవాలు గతంలో ఏ విధంగా జరిగాయో అదేవిధంగా మళ్ళీ గత లోపల జరిగిన ఆ పూర్వ వైభవం పునరావృతం చేయడానికనే ఇక్కడ కొత్త గణేశ ఉత్సవ కమిటీ అనేది నిన్న ఏర్పాటు చేయడం జరిగింది. దాని లోపల పాండురంగారావు బాబా గారి తర్వాత ఆశీస్సులతో ఇక్కడ ఆ బాధ్యత అనేది నాకు అప్పగించడం జరిగింది. నా శాయశక్తులా నేను కృషి చేస్తా, దానికి అందరి సహకారం ఉంటేనే నేను చేయగలుగుతా కాబట్టి అందరి సహకారం కూడా ఉంటుందని ఆశిస్తూ, రేపు అంటే మంగళవారం రోజు మన సదాశివపేట శ్రీరామ కళామందిరంలో ఉదయం 11 గంటలకు ఈ సామూహిక గణేశ ఉత్సవ కమిటీ వాళ్ళ అందరూ ఆశిస్తున్నది ఏంటంటే, అందరూ గణేశులు పెట్టిన వాళ్ళందరూ కూడా, స్థాపన చేసిన వాళ్ళు, మందిరాల వాళ్ళు కానీ, వేరే బయట కానీ, తర్వాత పెద్ద వినాయకులు, బాల వినాయకులు అందరూ కూడా ఈ మందిరం లోపలికి విచ్చేసి విధి విధానాలను మనం ఒక మాట మాట్లాడుకొని పూర్వవైభవం వచ్చేటట్లు ఏం చేద్దామని అన్నీ మాట్లాడుకోవడానికి రేపు డేట్ ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ కూడా రేపు శ్రీరామ కళామందిరానికి 11 గంటల వరకు రావాల్సిందిగా అందరికీ కోరుతున్నాం. ధన్యవాదాలు.